ఉస్మానియా గర్ల్స్ హాస్టల్లో నీటి కోసం బైఠాయింపు. ఒకప్పుడు ఉద్యమాలకు ఊపిరినిచ్చిన ఉస్మానియా యూనివర్సిటీలో ఇప్పుడు విద్యార్థులు ఉద్యమించాల్సి వస్తుంది. సెంటినరీ గర్ల్స్ హాస్టల్లో 3 రోజులుగా నీటి బొట్టు రాక సమస్యలు చెప్పుకుంటున్నా తీర్చడం లేదని విద్యార్థులు రోడ్డెక్కారు. వివరాల్లోకి వెళ్తే 3 రోజులుగా osmania university సెంటినరీ గర్ల్స్ హాస్టల్లో తాగడానికి గానీ, స్నానం చేయడానికి గానీ, బట్టలు ఉతకడానికి గానీ నీరు లేక విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని యూనివర్సిటీ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా స్పందన లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఆగ్రహించిన విద్యార్థులు ఆర్ట్స్ కళాశాల వద్ద ఉన్న ప్రధాన రహదారిపై గుంపులుగా బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. నీళ్లు రాక టాయిలెట్స్ కి వెళ్లలేని పరిస్థితి, చదువు చదవలేకపోతున్నాం, అమ్మాయిలం కదా, అందుకే పట్టించుకోవడం లేదు, ఇది న్యాయమా అంటూ ప్రశ్నించారు. ఓయూ చీఫ్ వార్డెన్ వచ్చి మా సమస్య పరిష్కరించే వరకు ఈ నిరసన మేం విరమించమంటూ విద్యార్థులను స్పష్టం చేశారు. విద్యార్థుల ఆవేదన నిరసనపై సోషల్ మీడియాలో చర్చ పెరిగిపోయింది. ఇది 100 ఏళ్ల యూనివర్సిటీనా లేక నీళ్లు లేకపోయే పాత గెస్ట్ హౌస్ లా అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. విద్య కోసం వచ్చిన యువతల్ని బకెట్లు పట్టించి రోడ్లపైకి తేవటం యూనివర్సిటీకి తగదు అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే యూనివర్సిటీ నైతిక బాధ్యతల గురించి పెద్ద ప్రశ్న అవుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.